అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతకంటే ముందు మీ అందరికీ Merry Christmas and wish you very happy new year. ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ రెసిపీతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. క్రిస్మస్ అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంకా న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది కదా. ఇంకా మన ఛానల్లో ప్లమ్ కేక్ అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట, అందుకోసం ప్లమ్ కేక్ అయితే ప్రిపేర్ చేసేసాము. బయట నుంచి క్రంచీ క్రంచీగా, లోపల నుంచి సూపర్ సాఫ్ట్గా, చాలా ఎమ్మీగా డ్రై ఫ్రూట్స్తో అయితే నిండిపోయి ఉందన్నమాట మన ప్లమ్ కేక్ వచ్చేసి. ఫ్రెండ్స్, ప్లమ్ కేక్ స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోరుగా. ఈ ప్లమ్ కేక్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్తోనే స్టార్ట్ చేసుకుందాం. మనం డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సోక్ చేసుకోవాలన్నమాట జ్యూస్లో. ఒక బౌల్ తీసేసుకొని ఒక 7 నుంచి 8 బాదం తీసుకుని సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. అందులోనే 7 నుంచి 8 కాజు కూడా సన్నగా చాప్ చేసుకుని వేసేసుకున్నాను. ఇంకా 2-3 అక్రోట్ని కూడా సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకుందాం. ఇది వచ్చేసి అక్రోట్ ఫ్రెండ్స్. వచ్చేసి ఇందులో మనము ఖర్జూరం కూడా యాడ్ చేసేసుకుందాము. డేట్స్ ఫ్రెండ్స్, డేట్స్ వచ్చేసి ఎనీ కైండ్ ఆఫ్ డేట్స్ మీరు యూస్ చేసుకోవచ్చు ఈ ప్లమ్ కేక్లో. తరువాత మనం కొన్ని చెర్రీస్ని కూడా చాప్ చేసుకుని వేసేసుకుందాం. ప్లమ్ కేక్లో చెర్రీస్ అనేది మస్ట్ అండ్ should అనమాట. చెర్రీస్ వేస్తేనే ఆ ప్లమ్ కేక్కి మంచి రిచ్ టేస్ట్ అనేది వచ్చింది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కొన్ని చెర్రీస్ని తీసుకొని సన్నగా చాప్ చేసుకున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టూటీ ఫ్రూటీ కూడా అంతే క్వాంటిటీలో తీసుకుని వేసేసుకున్నాను. ఇంకా కొన్ని కిష్మిష్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ డ్రై ఫ్రూట్స్ని సోక్ చేసుకోవడానికి ఆరెంజ్ జ్యూస్ని అయితే వేసేసుకుందాము. ఆరెంజ్ జ్యూస్ని వాడుతున్నాను నేను, లేకపోతే మీ దగ్గర grape juice, any kind of fruit juice ఉంటే అది వేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ శాతం grape juice, orange juice plum cake use చేస్తారు కాబట్టి నేను ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ అయితే వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్ని సోక్ చేసేసుకుంటాను ఒక 2 అవర్స్ దాకా. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే మంచిగా 2 అవర్స్ దాకా సోక్ అవనిద్దాం ఫ్రెండ్స్. నానబెట్టేసుకున్నాం అనమాట డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం క్యారమెల్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 3/4 కప్ షుగర్ అయితే తీసుకున్నాను నేను. ఈ షుగర్తో మనం ఇప్పుడు క్యారమెల్ ప్రిపేర్ చేసేసుకుందాం. మన ప్లమ్ కేక్కి క్యారమెల్ సిరప్ అనేది చాలా ఇంపార్టెంట్. మన కేక్లో కలర్ ఇంకా టెక్స్చర్ వచ్చేది కూడా ఈ క్యారమెల్ సిరప్తోనేనమాట.
ఇలా మనం షుగర్ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తుంటే మన క్యారమెల్ సిరప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ మనకి క్యారమెల్ అనేది మంచి కలర్ కూడా వచ్చేసింది. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత కొద్దిగా వాటర్ ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇంకా సూపర్ కలర్ అయితే వచ్చింది అనమాట ఈ క్యారమెల్ వచ్చేసి. అంతే ఫ్రెండ్స్, మన క్యారమెల్ సిరప్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని చల్లారిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. ఇక్కడ మనకు క్యారమెల్ సిరప్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ని కూడా చెక్ చేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, జ్యూస్ మొత్తం డ్రై ఫ్రూట్స్ బాగా పీల్ చేసుకున్నాయి అనమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ బాగా పీలిస్తేనే మన ప్లమ్ కేక్ అనేది సూపర్ టేస్ట్తో వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, జ్యూస్ అనేది కొంచెం కూడా లేదు ఇందులో. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ సిరప్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట డ్రై ఫ్రూట్స్లో. ఇక్కడ నేను క్యారమెల్ సిరప్ని ఒక కప్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. దీన్ని కూడా ఈ డ్రై ఫ్రూట్స్లో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ మనం కేక్ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లోనే 3/4 కప్పు ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ లేదా బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు మనము. ఇందులోనే 3/4 కప్పు కర్డ్ కూడా వేసేసుకుందాం. పెరుగు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను ఇక్కడ ఎగ్స్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను కేక్ అనేది. మీకు ఎగ్స్ ఇష్టం ఉంటే ఎగ్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇందులోనే 1 కప్పు ఐసింగ్ షుగర్ పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ వేసేసుకున్న తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాపత్రి ముక్కని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసేసుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. మన ప్లమ్ కేక్కి మంచి టేస్ట్ అనేది వచ్చింది అనమాట. మంచి అరోమా కూడా వచ్చింది ప్లమ్ కేక్లో ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల. ఒకసారి వీటిని అన్నిటినీ చక్కగా మిక్స్ చేసేసుకుందాం విస్కర్ సహాయంతో. ఇక్కడ మొత్తం చక్కగా మిక్స్ అయిపోయింది లిక్విడ్ అనేది. నెక్స్ట్ ఇందులోనే మనం 2 కప్స్ మైదా కూడా వేసేసుకుందాం. ఫస్ట్ 1 కప్ మైదా వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో కప్ మైదా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మైదాలోనే మనం 3 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాము. 3 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను.
వచ్చేసి 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder కూడా వేసేసుకుందాం. బేకింగ్ పౌడర్ అయితే వేసేసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ బేకింగ్ సాల్ట్ కూడా వేసేసుకుందాం. బేకింగ్ సాల్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం విస్కర్ సహాయంతో లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మనం ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిక్చర్ని ఇందులో వేసేసుకుందాం. మన క్యారమెల్ సిరప్తో పాటే ఇందులో మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం ఒకసారి చక్కగా మనం మిక్స్ చేసేసుకుందాము. మనకు కరెక్ట్ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్, మనం వేసిన విధానాన్ని బట్టి. ఇలా బ్యాటర్ మొత్తం ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా వన్ సైడ్ మాత్రమే విస్కర్ సహాయంతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. నేను నెక్స్ట్ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి మౌల్డ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పేపర్ వేసేసి పిండితో బాగా కోటింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం మనం. ఈ కేక్ బ్యాటర్ మొత్తం మౌల్డ్లో వేసేసుకొని ఒక 2 టైమ్స్ ఇలా సెట్ చేసి పెట్టేసుకుందాము. మన కేక్ అనేది నీట్గా వచ్చింది అనమాట, అందుకోసము ఫ్రెండ్స్. అంతకంటే ముందు ఓవెన్ ఉంటే ఓవెన్ని మీరు 180 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్ అయితే చేసుకోండి 10 మినిట్స్ వరకు. ఇక్కడ నేను అల్యూమినియం పాత్రని తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ అవ్వడానికి. అంతకంటే ముందు ఈ కేక్ మీద మనం గార్నిష్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం కేక్ మీద నుంచి వేసేసుకుందాం. మనకు ఎంత క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. ఇక్కడ ఆల్రెడీ మనకి స్టవ్ మీద అయితే మనకి ప్రీ హీట్ అయితే అయిపోయిందనమాట ఈ బౌల్ వచ్చేసి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని ఇందులో పెట్టేసుకొని 30 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ కేక్ని వచ్చేసి అదే ఓవెన్లో అయితే 30 మినిట్స్ వరకు 180 డిగ్రీస్ దగ్గర బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత కేక్ అయితే చెక్ చేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మన కేక్ అనేది చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా నైఫ్ కూడా గుచ్చి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, లోపల నుంచి పచ్చిగా కూడా లేదు, చాలా క్లియర్గా వచ్చింది మనకి నైఫ్ కూడా ఇక్కడ. ఇంకా 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్లఫీగా కూడా వచ్చింది కేక్ మనకి, సాఫ్ట్గా స్పంజీగా వచ్చింది కేక్. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఒక నైఫ్ సహాయంతో రిమూవ్ చేసేసుకుందాము. ఎడ్జెస్ మొత్తం రిమూవ్ చేసుకుంటే మన కేక్ అనేది చక్కగా డీమోల్డ్ అయితే అయిపోద్ది ఫ్రెండ్స్.
జాగ్రత్తగా డీమోల్డ్ అయితే చేసేసుకుందాం. ఇలా డీమోల్డ్ చేసేసుకొని ఒక ప్లేట్ మీద అయితే ఈ కేక్ అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, మన స్పంజీ స్పంజీ సాఫ్ట్ ఇంకా మాయిస్ట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా ఉందన్నమాట. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఉంది కేక్ వచ్చేసి మనకి. ఇక్కడ నేను కేక్ని అయితే కట్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, లోపల నుంచి మన కేక్ అనేది ఏ విధంగా వచ్చిందో. చూసారా ఫ్రెండ్స్, మన కేక్ అనేది లోపల నుంచి ఎంత స్పంజీగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. ఇంకా టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సూపర్ టేస్ట్ వచ్చిందనమాట మన కేక్ వచ్చేసి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.